అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం అనపర్తి సీతారాము గారు రచించిన కొత్త గాలి అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. జ్యేష్ఠమాసం, మధ్యాహ్నం 2:30 అయ్యింది. అబ్బా, ఎండ నిప్పుల గుండంలా ఉంది. నడివేసవిలో మిట్ట మధ్యాహ్నపు ఎండ నిప్పుల గుండంలా ఉండక చల్లగా మలయానిలయంలా ఉంటుందా? తన ప్రశ్నకి తానే నవ్వుకుంటూ ఇంట్లోకి అడుగుపెట్టి గొడుగు మూసి వాలకుర్చీలో కూలబడ్డాడు రామచంద్రం. పెరట్లోంచి వస్తున్న చల్లగాలికి శరీరం తేలికై కొద్దిసేపటి క్రితం తాను అనుభవించిన ఎండ వేడి గుర్తొచ్చి ఇల్లు చల్లని మలయానిలయంలా తోచింది. రామచంద్రం స్కూల్ మాస్టారు. భార్య నిమ్మకాయ ఉప్పు కలిపిన చల్లని మజ్జిగ అందిస్తే దాహార్తిగా త్రాగి గ్లాసు తిరిగి ఆమె చేతికిచ్చి నవ్వుతూ చెప్పాడు. ఏ మాటకా మాట చెప్పుకోవాలో, వడదెబ్బ తగిలిన వారికైనా చల్లని నీ చేతి మజ్జిగ ఔషధంలా పనిచేస్తుంది. మహాలక్ష్మి చిరునవ్వుతో లోపలికెళ్ళింది. వెళ్లిన మరు నిమిషం తిరిగొచ్చి ఆ రోజు పోస్టులో వచ్చిన ఉత్తరాలు భర్తకిచ్చింది. రామచంద్రం భార్య మొహంలోకి చూసి వాటిని అందుకుంటూ అడిగాడు. ఒకేసారి అన్ని ఉత్తరాలొచ్చాయి, ఎవరు రాశారు? మనవాళ్లే రాశారు గాని ఏమండి, మీరొక విషయం గమనించారా అంది. అసలు నువ్వన్ని విషయాలు గమనిస్తున్నావు గాని శ్రీ మహాలక్ష్మి నన్నెప్పుడైనా గమనించావా? చేత్తో కడుపు తడుముకుంటూ అన్నాడు రామచంద్ర. ఆమె పూర్తి పేరు శ్రీ మహాలక్ష్మి. మొదటి నుండి భార్యని మహాలక్ష్మి అని పిలవటమే అతనికి అలవాటు. ఒక్కోసారి ప్రేమగా పూర్తి పేరుతో పిలవటం కూడా పరిపాటి. అయ్యో, మీరన్నమాటే బావుంది. నేనొకటడిగితే మీరింకొకటి చెప్తారు. అయినా నా తప్పే ఉందని మీరు బడి నుండి వచ్చేవేళకి వేడిగా ఉండవని వంట ఆలస్యంగా మొదలెట్టాను. వంటంతా సిద్ధమైంది. ఒక్క వట్టి పులుసు మాత్రం ఇంకా మరుగుతోంది. అది మాత్రం ఎంతసేపని మీరు బట్టలు మార్చుకుని వచ్చేసరికి భోజనం సిద్ధం చేస్తాను అంది మహాలక్ష్మి. భర్త పరిభాషలో ఒట్టి పులుసు అంటే పలుచని చారు అని అర్థం. సరి సరి, ఇంతకీ నువ్వు ఏం గ్రహించావో చెప్పనేలేదు, చిరునవ్వుతో ప్రశ్నించారు ఆయన. అవును, మరిచాను సుమండి. ఆ, మన పిల్లలేం చేసినా ఐకమత్యంగా చేస్తారంటానికి ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలంటారు? నాలుగు ఉత్తరాల్ని ఒక్కొక్కటిగా చూపించి దీర్ఘం తీసింది మహాలక్ష్మి. రామచంద్రం కూడా ఒప్పుకుంటున్నట్టు నవ్వి తలూపాడు. కృష్ణ, రవి, సీత, శ్రీలత రామచంద్రం శ్రీ మహాలక్ష్మి దంపతుల సంతానం. నలుగురికి మంచి చదువులు నేర్పి పెళ్లిళ్లు చేసి స్థిరపరిచాడు. అల్లుళ్ళు కూడా ఉద్యోగరీత్యా ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు. కొడుకులు కూతుళ్ళు తమ తల్లిదండ్రుల్ని ఎంత అభిమానంగా గౌరవంగా చూసుకుంటున్నారో అల్లుళ్ళు కోడళ్లు కూడా అంత ఇదిగా చూసుకోవడం ఆ దంపతుల అదృష్టమనే అంతా అనుకుంటారు.
ఎవరు ఏమన్నా ఏమనుకున్నా తనకున్నది వాళ్లకు పెట్టటమే కాని ఏనాడు వారి నుండి చిల్లి గవ్వ ఆశించకుండా, అడగకుండా నిరాడంబరంగా నిష్కల్మషంగా జీవిస్తున్నారు. రామచంద్రం మేస్టార్కి మరో 4 ఏళ్ల సర్వీసు మిగిలింది. అతనికి తన ఉపాధ్యాయ వృత్తంటే ఎనలేని గౌరవం, మమకారం. తన కొడుకులు కూతుళ్లు రాసిన ఉత్తరాలు చూసి రామచంద్రం మనసు సంతోషంతో ఉరకలేసి వాటిని చదివే కార్యక్రమంలో పడ్డాడు. అన్ని ఉత్తరాల సారాంశం ఒక్కటే, క్లుప్తంగా: మీరు అమ్మ ఈ వేసవి సెలవులకైనా తప్పకుండా మా ఇంటికి రావాలని కోరుతున్నాం. ఇలా మేం ప్రతి సంవత్సరం అడుగుతున్నా మా ఆహ్వానాన్ని మన్నించకుండా ఎప్పటికప్పుడు వాయిదా వేస్తూ మేమిద్దరం అక్కడికి రావటం కంటే మీరంతా ఇక్కడికొస్తే అందరం కలిసినట్టుగా ఉంటుందని మీరనేవారు. కానీ ఈ సంవత్సరం మీ రాకను మరీ మరీ కోరుకుంటున్నాం అని అందరూ కూడబలుక్కుని రాసినట్టు అన్ని ఉత్తరాల్లో నిండైన ఆహ్వానం కనిపించింది. ఉత్తరాలు చదవటం పూర్తి చేసి ఆలోచనలో పడ్డ భర్తను ప్రశ్నించింది మహాలక్ష్మి. ఈ రోజుతో మీ పరీక్షలు పూర్తయినట్టేనా? పరీక్షలు నాకు కాదే పిచ్చి మొహమా, మా పిల్లకాయలకి అన్నాడు రామచంద్రం. అవునా? పరీక్షల రోజుల్లో మీ పిల్లకాయల కంటే కూడా ఎక్కువగా మీరే హైరాణ పడతారెందుకో మరి, నవ్వుతూ అంది మహాలక్ష్మి. ఓస్ అదా, ఇదంతా చూస్తుంటే ఇప్పుడు నాకు అర్థమైనది ఏమిటంటే నాకంటే నువ్వే ఎక్కువగా హైరాణ పడ్డావని. గంట గంటకి బడిగంట మ్రోగినట్టు నాకు నా శిష్యులకి మంచి మంచి పలహారాలు పెట్టి టీలు త్రాగించి ఆడపోలీసులా మా కాపలా కాశావు. అయినా నీ రుణం మా పిల్లకాయలుంచుకోర్లే. ఎప్పటలా ఈ సంవత్సరం కూడా 10వ తరగతి పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు తీసుకొచ్చి నాకు మంచి పేరు తీసుకొస్తారు, చూస్తూ ఉండు అని కుర్చీలోంచి లేచి బట్టలు మార్చుకుని మెత్తని ఖద్దరు పంచె మొలకు చుట్టుకొని తిన్నగా బాత్రూంలోకి నడిచాడు రామచంద్రం. కొద్దిసేపు హాయిగా చన్నీళ్ల స్నానంతో సేదతీరి వచ్చి గచ్చు మీద భార్య పక్కనే బాసింపట్టు వేసి కూర్చున్నాడు. నేల మీద 2 అరిటాకులు పరిచి భర్తకి భోజనం వడ్డించి తాను కూడా వడ్డించుకుంది మహాలక్ష్మి. ఈ రోజెందుకో చాలా ఆకలిగా ఉందోయ్, అన్నీ నాకిష్టమైన వంటలతో నిండుగా అలంకరించుకొని ఈ అరిటాకు మరింత ఊరించుతుంది అని రామచంద్రం కొబ్బరి మామిడి కలిపి చేసిన పచ్చడితో తొలిముద్ద అన్నం కలిపి కనులకద్దుకుని భగవన్నామస్మరణం చేసి దాన్ని భగవదర్పితం చేసి తర్వాత అన్నంలో తన కలుపుకొని అమృతంలా ఆస్వాదించాడు. ధనియాల పొడి, కందిపప్పు, మామిడికాయ కొబ్బరి మామిడి పచ్చడి, పోపు పెట్టిన వంకాయ కూర, నెయ్యి, ఒట్టి పులుసు, కమ్మని గడ్డ పెరుగుతో మధ్య మధ్య సరస సంభాషణలతో ముష్టాన భోజనం చేశారు ఆ దంపతులు. భోజనాలయ్యాక వంటిల్లు సర్దేసొచ్చి భర్తకి తాంబూలమిచ్చి తను కూర్చొని తాంబూలం వేసుకుంది మహాలక్ష్మి. ఏమండి, ఇంతకీ మన పిల్లల ఉత్తరాలకి ఏం జవాబివ్వదలిచారు?
నీ అభిప్రాయం ఏమిటో? మహాలక్ష్మి ఏదో చెప్పాలనుకుని భర్త మొహంలోకి చూసింది. కాని అప్పటికే ఆయన ఓ నిర్ణయానికి వచ్చినట్టుగా గ్రహించి చెప్పాలా వద్దా అని ఆలోచించింది. కాని భర్తతో నడిచే ప్రతి అడుగు, భర్త ప్రతి ఆలోచన తనకెంతో నచ్చుతాయి. ఆయన ఏం చేసినా ఆనందమే తనకు. అలాగని తన ఆనందానికి ఆయన ఏనాడూ అడ్డు చెప్పలేదు. తన మనసుకి విరుద్ధంగా ఏ పని చేయలేదు. ఎప్పుడూ తన మనసులో ఏముందో ఇట్టే గ్రహిస్తారు అని ఆలోచించి, ఇందులో ప్రత్యేకంగా నా అభిప్రాయం ఏముంది? మీరేం చేసినా ఏం ఆలోచించినా నన్ను మీ దృష్టిలోనే ఉంచుకుంటున్నారుగా అంది సంతృప్తి నిండిన స్వరంతో. దాంతో రామచంద్రం ఛాతీ గాలి ఊదకుండానే రబ్బరు బుడగలా ఉబ్బింది. భార్య మీద ప్రేమ పొంగింది. తన మనసులో ప్రేమనంతా కళ్లల్లో రంగరించి, శ్రీ మహాలక్ష్మి, ఎప్పటిలాగా అందర్నీ ఇక్కడికే వచ్చేయమని రాసేద్దాం అనుకుంటున్నాను అన్నాడు. కాని అందులో ఏకాభిప్రాయం లేదు ఏమాత్రం. తప్పకుండా అలానే రాయండి. పిల్లల పరీక్షలైపోయిన వెంటనే బయలుదేరి వచ్చేయమని మరీ మరీ చెప్పండి. నేనీలోగా 4 రకాల పిండి వంటలు చేసి ఉంచుతాను. అలాగే మన కృష్ణ జున్నంటే చెవి కోసుకుంటాడు. వాడున్నన్ని రోజులు జున్నుపాలు పోయడానికి ఎవరినైనా పురమాయించండి అని అప్పుడే వాళ్ళంతా వచ్చేసినంత హడావిడి పడిపోయింది మహాలక్ష్మి. రామచంద్రం భార్య వైపు చూశాడు. ఎప్పటి ప్రసన్నవదనమే కనిపించింది. ప్రొద్దుటే లేచి తన మహాలక్ష్మి మొహం చూస్తే ఎంతటి పాపాత్ములకైనా ఇంతటి పుణ్యం దక్కుతుంది అనుకున్నాడు తాంబూలం బాగా నములుతూ. తాంబూల సేవనం తర్వాత నోట్లో మిగిలిన పిప్పి బయట ఊసేసి నోరు కడుక్కొని పెరట్లోకి నడిచి వేప చెట్టు క్రింద మడత మంచం వాల్చుకుని మేను వాల్చి చల్లగా ఒక కునుకు తీద్దామనుకున్నాడు. కాని నిద్ర అతని దరిచేరనంటోంది. ఎప్పుడు అలా మేను వాల్చగానే చల్లగాలికి నిద్ర ముంచుకొచ్చేది. ఈ రోజేమిటి చాలా విచిత్రంగా ఉంది అనుకుంటూ అటు ఇటు ఇబ్బందిగా పొర్లాడు రామచంద్రం. మనసులో అంతర్లీనంగా చెలరేగుతున్న సంఘర్షణ ఒక కొత్త కోణంలో అతన్ని ఆలోచింపచేస్తోంది. పండుగలకు, వేసవి సెలవులకు ఏనాడు తామెవరింటికి వెళ్లలేదు. పిల్లలు పెరిగి పెళ్లిళ్లయ్యే వరకు వాళ్లతోటిదే లోకంగా గడిపాం. వాళ్ల పెళ్లిళ్ళై ఆనాటి నుండి ఈనాటి వరకు అల్లుళ్ళు, కూతుళ్ళు, కోడళ్ళు, కొడుకులు, మనవరాండ్రతో ప్రతి పండుగకి ఇంటికి కొత్త కళ, చైతన్యం వస్తాయి. వాళ్ళున్న ఆ 4 రోజులు 4 క్షణాలుగా గడిచిపోతాయి. వాళ్లు బయలుదేరి వెళ్లే ముందు భార్య కన్నీళ్లు పెట్టుకుంటుంది. అప్పుడే ఆమె చేతుల మీదుగా అందరికీ తలకు బహుమతినిచ్చి పంపటం తన ఆనవాయితీ. కాని వాళ్ళెళ్లిన మరుక్షణం ఇల్లు తీగ తెగిన వీణలా మోగబోతుంది. మళ్లీ వాళ్ల రాకకై ఎదురుచూస్తూ పండుగలు తొందరగా రావాలని క్యాలెండర్లకు మొరపెట్టుకోవటమే తప్ప భార్యని ఊరు దాటి తీసుకెళ్లే దాఖలా లేవు ఇన్నాళ్ల తమ దాంపత్యంలో. ఆ ఆలోచన తనకి లేకపోయినా మహాలక్ష్మి కూడా అక్కడికి ఇక్కడికి తీసుకెళ్లమని అడగలేదన్నడు. ఎప్పుడైనా పిల్లల బారసాలకి, బర్త్డే ఫంక్షన్లకి వెళ్ళినా బయలుదేరి వెంటనే వచ్చేయటమే కాని ఎక్కడా పట్టుమని 2 రోజులు కూడా ఉండలేదేమో.
చీరలు నగలు తను కొని తీసుకొస్తే కట్టుకుంటుంది కాని ఫలానాది కావాలని తనెప్పుడూ కోరలేదు. కనీసం వేసవి సెలవులకైనా భార్యతో కలిసి 4 ఊర్లు తిరిగి వద్దామనుకుంటే పెరటితోట ఒక ప్రశ్నగా కళ్ల ముందు నిల్చుంది. నెల 2 నెలలు తాము ఊళ్ళో లేకపోతే ప్రాణంగా చూసుకుంటున్న పెరటితోట నీరు అందక కళతప్పి వాడిపోతుంది. అందువలన దూర ప్రాంతాలకు ఎక్కడికి వెళ్లకుండా ఇంటి పట్టునే ఉంటూ ఎప్పుడైనా ఊర్లో ఉన్న స్నేహితులు ఇళ్లకు వెళ్లటమే జరుగుతుంది. ఒకవేళ పెరడు ఎవరికైనా అప్పగించి వెళదామంటే సొంత మనుషుల్లా నమ్మకంగా చూసుకునేదెవరు? పాపం, రోజు విడిచి రోజైనా వాటికి గుక్కెడు నీళ్లు పోస్తారో లేదో కూడా అనుమానమే. ఇంటి దగ్గర నేనుండి మొక్కల రక్షణ చూసుకుంటాను. నువ్వైనా 4 ఊర్లు తిరిగి 4-5 రోజులు మన పిల్లల దగ్గర ఉండి ముచ్చట తీర్చుకోరాదు అంటే పసిపాపల బిగ్గమొహం పెట్టేసి మీరు వెంట లేకుండా నేనెక్కడికి వెళ్ళలేను బాబు అని ఖచ్చితంగా చెప్పేస్తుంది. అయితే ఒకటి మాత్రం నిజం, ఇదొక పెద్ద సమస్యగా తనకెప్పుడూ కనిపించలేదు. తను ఆలోచించనూ లేదు. ఏళ్ల తరబడి ఇదే సమస్య పునరావృతం అవుతున్నా తనెన్నడూ పట్టించుకోలేదు. అలా ఆలోచించి ఉంటే ఎప్పుడూ ఒక పరిష్కార మార్గం కనిపించేదేమో. తనంటే ఉద్యోగం మూట భుజం మీద పెట్టుకుని ఊరూరా తిరిగాడు కాబట్టి జీవితం తనకెప్పుడూ కొత్తగానే ఉంది. కాని తన భార్య సంసారమనే 4 గోడల మధ్య ఇంటి పని వంట పని తప్ప మరో లోకం తెలియకుండా గడుపుతోంది. ఇప్పుడు తన భార్య వైపు నుండి ఆలోచించడం ద్వారా ఒక చిన్న సమస్య ఆమెకి జీవితం పట్ల ఎంత గాఢమైన నిర్లిప్తతని, అసంతృప్తిని కలిగించి ఉంటుందో అర్థమవుతుంది. ఇప్పటికైనా తన కళ్ళు తెరుచుకున్నాయి. ఇక ముందైనా ఇలాంటి తప్పులు జరగకుండా చూసుకోవాలి. ఇప్పటి నుండైనా తన భార్యకి కొత్త లోకాన్ని చూపాలి. ఎప్పటికప్పుడు కొత్తగా తలెత్తే పాత సమస్యకి ఒక కొత్త పరిష్కారం కనుక్కోవాలి. ఎలా? ఆలోచిస్తూనే మాగన్నుగా నిద్రలోకి జారిపోయాడు రామచంద్రం. రామచంద్రం దంపతులకు మొక్కలతో ఉన్న అనుబంధం ఈ రోజు కొత్తగా ఏర్పడింది కాదు. 18 ఏళ్ల క్రితం అమలాపురం నుండి బదిలీ అయి ఉద్యోగరీత్యా అన్నవరం వచ్చాడు. అనతి కాలంలోనే తన ఆప్తుడైన తన కొలీగ్ అన్నవరం ప్రక్కనున్న తునిలో తన సొంత ఇంటిని అమ్మేస్తుంటే ఆ ఇల్లు బాగా నచ్చి రామచంద్రం కొనటం జరిగింది. అలా ఆ ఊరితో బంధం ఏర్పడి ఆ దంపతులకి సహజంగా మొక్కలపై గల ప్రేమ సొంత ఇంటి ఆవరణలో మహావృక్షంలా పెరిగి శాశ్వత అనుబంధాన్ని పెనవేసింది. ఉద్యోగరీత్యా ఏ ఊరికి బదిలీ అయినా ఎంత ఓపికతో ఒక్కడూ రోజూ వెళ్ళొచ్చేవాడు. మరీ దూర ప్రాంతమైతే అక్కడే ఉంటూ వారానికొకసారి లేదా మిగతా సెలవు దినాల్లో ఇంటికొచ్చేవాడు. అలా తిరిగి తిరిగి బదిలీ మీద 7 సంవత్సరాల క్రితం తుని వచ్చాడు. ఇక్కడ కూడా తన అంకిత భావంతో 5 సంవత్సరాలు పనిచేశాక మళ్లీ రాజమండ్రికి బదిలీ అయి వెళ్లిపోతుంటే హెడ్ మాస్టారి సహకారంతో స్కూలు విద్యార్థులంతా ఒకటై రామచంద్రం మాస్టారే తమకు కావాలంటూ ప్రభుత్వంతో పోట్లాడి బదిలీ ఆపించారు. అలా ఆయన సేవలకు ఒక విశిష్టమైన గుర్తింపు లభించింది. ఏ ఉపాధ్యాయునికైనా అంతకు మించిన గౌరవం లభిస్తుందా అనుకుంటాడు రామచంద్రం అప్పుడప్పుడు.
సూర్యుడు పశ్చిమాన ఆరబోయటానికి ముద్దలు ముద్దలుగా సింధూరం గంధం మోసుకెళ్తుంటే మెలకు వచ్చింది రామచంద్రంకి. నిద్రలేవగానే భార్య అందించిన పొగలు చిమ్మే టీ గ్లాసు అందుకుని మెల్లగా సిప్ చేస్తూ పెరట్లోకి నడిచాడు. అతని రాకతో పెరడుకి కొత్త చైతన్యమేదో వచ్చినట్టయింది. గాలికి హుషారుగా తలలూపుతూ చెట్లన్నీ గౌరవ వందనం చేశాయి. రామచంద్రం పెరడంతా తిరుగుతూ ఒక్కొక్క మొక్కని చెట్టుని పలకరిస్తూ పరామర్శిస్తుంటే ప్రకృతి నిండుగా హసిస్తోంది. పడకగది కిటికీ పక్కనే వరుసగా యూకలిప్టస్ చెట్లు, బావి పక్కనే అరటి చెట్లు, మరో పక్క బాదాం చెట్టు. ఇవన్నీ మనసుకి ఆహ్లాదం కలిగిస్తే మరో పక్కన దబ్బ, నిమ్మ, ఉసిరి, పనస, మామిడి చెట్లు, వంటింటి పక్కనే గుమగుమలాడుతూ కరివేపాకు చెట్టు. కోట ముఖద్వారం వద్ద పహారా కాస్తున్న రక్షక భటుల్లా సింహద్వారానికి అటు ఇటు నిటారుగా రెండు కొబ్బరి చెట్లు. అలా ఉన్న ఆ ఇంటిని చూస్తే ఎవరికైనా ఒక్కసారి ఆ ఇంట్లోకెళ్ళి పెరడంతా తిరిగితే బావుండు కదా అన్న మక్కువ కలుగుతుంది. మరోవైపు మంకెనలు, మందారాలు, మంతులు, బొండుమల్లి, విరజాజి, సన్నజాజి, గులాబీలు, కనకాంబరం అన్నీ ఒకచోట చేరి తోటంతా వింత పరిమళాలు వెదజల్లుతుంటాయి. రామచంద్రం అందరి యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటున్న అనుభవజ్ఞుడైన వైద్యుడ్లా ప్రతి చెట్టును పరిశీలిస్తూ పరామర్శిస్తూ సంతృప్తి నిండిన మనసుతో పెరడంతా తిరుగుతూ బావినీళ్లతో వాటిని అభిషేకిస్తూ అందులోనే తదాత్మ్యం అనుభవిస్తున్నాడు. అరటి చెట్టుకు నీళ్లు పోస్తుంటే కింద కొత్త పిలకలు కనిపించి అవి అచ్చం తన మనవరాళ్ళు బోసిగా నవ్వినట్టయి మనసు మరింత తేలికైంది. అప్పుడే చప్పున అతనికి ఆలోచన స్ఫురించింది. చల్లని మలయమారుతం వీచి దట్టమైన మేఘం కరిగి నిర్మలత్వాన్ని వర్షించినట్టయింది. అంతవరకు అంతర్లీనంగా నలుగుతున్న ఒక సమస్యకి చక్కని పరిష్కార మార్గం లభించినట్టయి తృప్తిగా తల పంకించాడు. ఇన్నాళ్ళు ఈ ఆలోచన తనకెందుకు కలగలేదని కాసేపు నొచ్చుకొని భార్యను పిలిచి చెప్పాడు ఆనందంగా. శ్రీ మహాలక్ష్మి, ఈ వేసవి సెలవుల్లో మనం పిల్లల దగ్గరికి వెళ్తున్నాం. ఆ మాట ఆమె చెవులకు తీయగా వినిపించింది. మోము కలవ పువ్వులా విచ్చుకుంది. మనసు పురివిప్పన మయూరమై నర్తించింది. మధురమైన ఫలమేదో తిన్న అనుభూతి కలిగింది. అంతలోనే మళ్లీ ఏదో అనుమానం కలిగి భర్తను ప్రశ్నించింది. అలాగైతే ఈ పెరడు ఎవరికప్పగిస్తారు? అదే ఆలోచించాను. ఒక అద్భుతమైన పరిష్కారం దొరికింది. నెల రోజులు మనం ఈ ఊరు విడిచి 4 ఊర్లు తిరిగి ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క వారం గడిపొస్తాం అంటుంటే అతని స్వరం అతనికే కొత్తగా అనిపించింది. ఏమండి, సరదాలకి షికార్లకి మనం ఊరు విడిచి వెళ్ళిపోతే ఈ సంతానాన్ని ఎవరు చూస్తారు? అడిగింది మహాలక్ష్మి తన రెండు చేతులను తోట చుట్టూ తిప్పుతూ. అదే చెబుతున్నానోయ్ అని భార్యకు ఎలా చెబితే అర్థమవుతుందని ఆలోచిస్తూ అన్నాడు. మనం ఈ ఊళ్ళో లేని 4 వారాలు మన పిల్లలు తమ కుటుంబంతో వచ్చి ఈ ఇంట ఒక్కొక్కరు వారం రోజుల పాటు గడిపి తోట సంరక్షణ బాధ్యత కూడా వహిస్తారు.
భర్త చెప్పిన దాంట్లో ఒక్క ముక్క కూడా అర్థం కాక మహాలక్ష్మికి అంతా అయోమయంగా అనిపించింది. ఉలుకు పలుకు లేకుండా భర్త మొహంలోకి చూసింది. దాంతో రామచంద్రం ఫక్కున నవ్వి చెప్పాడు, మహాలక్ష్మి, నీ మట్టి బుర్ర కాసంత పక్కన పెట్టి నా మంచి బుర్రతో శ్రద్ధగా ఆలకించు. మొదటి వారం మనం కృష్ణ ఇంటికి చేరుకుంటే రవి తన కుటుంబంతో వచ్చి ఈ ఇంట గడుపుతాడు. రెండవ వారం మనం సీత ఇంట గడిపితే అదే వారం కృష్ణ తన కుటుంబంతో వచ్చి రవిని తన ఇంటికి పంపుతాడు. మూడవ వారం మనం రాజమండ్రిలో బయలుదేరి తిరుపతిలో ఉన్న రవి ఇంటికి చేరుకుంటే అదే వారం శ్రీలత భర్త పిల్లలతో వచ్చి ఒక వారం ఈ ఇంట గడిపి తిరిగి తన ఇంటికి చేరుకుంటుంది. నాలుగో వారం మనం శ్రీలత ఇంటికి చేరుకుంటే సీత తన కుటుంబంతో వచ్చి ఈ ఇంట గడుపుతుంది అని రామచంద్రం అంతా వివరంగా చెప్పి తను చెప్పింది భార్యకు సరిగ్గా అర్థమైందో లేదోనని అటు చూడబోతే మెత్తగా తన బుగ్గల్నెవరో స్పృశించినట్టే కలవరపాటుగా ఉలిక్కిపడ్డాడు. పూర్ణహర్షంతో ఆమె మనసు గాలిలో తేలిపోతుంటే మునివ్రేల మీద పైకి లేచి పరవశంతో భర్త మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని మొహమంతా ముద్దులతో నింపేసి రివ్వున ఇంట్లోకి పరిగెత్తీసింది మహాలక్ష్మి. మళ్లీ అదే వేగంతో పెరట్లోకొచ్చి భర్త చేతిలో పెన్ను, 4 ఇన్లాండ్ కవర్లు పెట్టి చెప్పింది, ఉన్న ఫలంగా పిల్లలందరికీ ఉత్తరాలు రాసేయండి. అలాగే మన ప్రయాణం ఎప్పుడో ఆ ముక్క కూడా నా చెవిన వేస్తే పిల్లలకిష్టమైన పిండి వంటలు తయారు చేసి మన బట్టలు కూడా సర్దేసి సిద్ధంగా ఉంటాను. ఆ క్షణం భార్య మొహం చూస్తే అతనికి చెట్టున పండిన పనస పండులో తీయదనం గుర్తొచ్చి మధురంగా నవ్వుకున్నాడు. రామచంద్రం తన ఆలోచన అర్థమయ్యేలా నలుగురికి వివరంగా ఉత్తరాలు రాసి చివర్లో ఇలా అన్నాడు, నా ఈ ఆలోచనకు మన పెరటితోట కారణమైతే కావచ్చు, కాని అంతకు మించి ముఖ్యంగా ఈ విధానం మన దైనందిన జీవితాలలో తగు మార్పును తీసుకొచ్చి జీవన ప్రవాహంలో కొత్త అనుభవాలకు, అనుభూతులకు చోటిచ్చి ఎప్పటికీ ఒక మధురమైన జ్ఞాపకంగా మనలో మిగిలిపోవాలని అభిలాషిస్తున్నాను. నా ఆలోచన మీకు నచ్చిన పక్షంలో వెంటనే జవాబు రాస్తే మన ప్రయాణ కార్యక్రమాల్ని ఎప్పుడు ఎలా ప్రారంభించవచ్చో వెంటనే మీకు తెలియజేస్తాను అని ముగించి పోస్ట్ చేశాడు. ఆ మరుసటి వారమే అంత అద్భుతమైన ఆలోచన కలిగినందుకు తండ్రిని అభినందిస్తూ ఆ ఆలోచనకు వెంటనే కార్యరూపం ఇవ్వమంటూ గ్రీన్ సిగ్నల్తో కూడిన 4 ఉత్తరాలు రామచంద్రం ఇంటి తలుపు తట్టాయి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.